tr9bhakthi TV సమర్పించు పుణ్యక్షేత్రం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. స్వయంభు సోమేశ్వరుడు కొలువైన క్షేత్రం, వీరశైవ పంచార్యులలో ఒకరైన రేవణ సిద్ధేశ్వరుని జన్మభూమి, శ్వేతాంబర జైనుల ఆధ్యాత్మిక కేంద్రం, దైవారాధనకు అందరూ అర్హులేనని చాటిన సమతా సందేశం, వీరశైవాన్ని దశ దిశలా వ్యాప్తి చేసిన దక్షిణ కాశీ, అష్టాదశాకుల వీరశైవ మఠాల ఆధ్యాత్మిక నగరి, రాష్ట్రకూట చాళుక్య కందూరు చోళ కాకతీయుల పాలనా కేంద్రం, గత వైభవ ఘన కీర్తి పతాక కొలనుపాక. రాష్ట్రకూటులు, పశ్చిమ చాళుక్యులు, కందూరు చోళుల ఉపరాజధానిగా తెలుగు నేలపై అర్ధభాగాన్ని శాసించిన కొలనుపాక ఏనాడు చరిత్రకు ఎక్కలేదు. విధ్వంసకారులు చారిత్రక కట్టడాలను ధ్వంసం చేసినట్లే చరిత్రకారుల నిర్లక్ష్యం సాంస్కృతిక వికాసానికి గొడ్డలిపెట్టుగా పరిణమించింది. వీరశైవ మత వ్యాప్తి కోసం పంచాచార్యులు ఉద్భవించారు. పంచాచార్యులలో ప్రథముడైన రేవణ సిద్ధ కొలనుపాకలో స్వయంభు సోమేశ్వర లింగం నుండి ఉద్భవించినట్లు స్వయంభు వాగమనం చెబుతోంది.
శివాజ్ఞతో రేణుకాచార్య శక్తి విశిష్ట ద్వైత్యాన్ని స్థాపించారు. ఆ సిద్ధాంతాన్నే వీరశైవం అంటారు. ఆ కాలంలో ఆరాధ్య శైవంలో దేవాలయాలకి నిమ్న కులాలకు అనుమతి లేదు. ఈ అస్పృశ్యతే అసంఖ్యాక ప్రజలను శైవానికి దూరం చేసింది. ఈ నేపథ్యంలో రేణుకాచార్యులు శైవాన్ని సంస్కరించారు. అన్ని కులాల వారికి శివదీక్ష ఇచ్చారు. రేవణ సిద్ధ ప్రతి కులానికి ఓ వీరశైవ మఠాన్ని ఏర్పాటు చేశాడు. రేవణ సిద్ధేశ్వరుల ప్రభావంతో ప్రతి కులం ఒక మఠాన్ని ఏర్పాటు చేసుకుంది. అష్టాదశ కులాల వారికి కొలనుపాకలో మఠాలు ఉన్నాయి. కొలనుపాకలో గల 18 మఠాలలో ఒకటైన సమగర మఠంను గురించి నేడు తెలుసుకుందాం. ఒకనాడు నిత్య పూజలతో అలరారిన ఆ మఠంకు ఆదరణ కరువైంది. శివనామ స్మరణతో పులకించిన ఆ ప్రాంతం పురాతనమై శిథిలావస్థకు చేరింది. ఆ మఠానికి పూర్వ వైభవాన్ని అందించాలని, తమ ఆరాధ్య దైవాన్ని పూజించి అనుగ్రహం పొందాలని సమగర కులస్తులు సంకల్పించారు. అంతేకాదు, ఆ మఠంలో పూజలను చేపట్టారు. ఆ మఠం యొక్క చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని కొలనుపాక ప్రాంతంలో కొలనుపాకలో మఠాల నిర్మాణ శైలి భిన్నంగా ఉంటుంది. వీటన్నింటిలో శివలింగం, నంది విగ్రహం మాత్రమే ఉంటాయి. మరో విగ్రహానికి కానీ ఇంకో దేవుడికి కానీ ఇక్కడ స్థానం లేదు.
ఈ మఠాల నిర్వహణ, పూజా విధానాల్లో ఎంతో స్వారూప్యం కనిపిస్తోంది. ప్రతి కుల మఠానికి ఒక గురువు, కుల పెద్ద బాధ్యులుగా ఉంటాడు. మఠ గురువు, మఠ పెద్ద సభ్యులైన వీరశైవులు ఇస్తాలింగాన్ని ధరిస్తారు. నిత్యం మఠంలోని శివలింగాన్ని కడిగి పత్రి పుష్పాలతో పూజ చేసి నైవేద్యం పెడతారు. ఆ తర్వాతే భోంచేస్తారు. మఠాలన్నింటికీ జంగమ దేవరులే గురువులు. గురువు అంటే విద్యాబోధన చేసేవాడని అర్థం. మత బోధన మఠం ప్రధాన బాధ్యత. వీరశైవం వైపుగా ఆకర్షితులైన నిమ్న కులాల వారికి వీరశైవ తత్వాన్ని, మోక్ష మార్గాన్ని బోధించేందుకు ఆ కులానికి చెందిన వారికి ఇక్కడ శిక్షణనిచ్చారు. కొలనుపాకలోని కుల మఠాలన్నీ రంభాపురి పీఠాన్ని అనుసరిస్తాయి. కొలనుపాకలోని అన్ని కులాలకు ప్రత్యేకమైన పురాణాలు ఉన్నాయి. మఠ గురువుల దగ్గర ఆ ప్రాచీన పత్రులు ఉంటాయి. వీటిని పండుగ రోజుల్లో మాత్రమే పఠిస్తారు. తమ కులం ఎలా పుట్టింది, ఎలా అభివృద్ధి చెందింది తమదైన కుల పురాణాల్లో ప్రస్తావిస్తారు. ఇలా ఎవరి కుల సాహిత్యం వారిదే. అందరికీ శివుడే ఆరాధ్య దైవం. ఆ దేవుడిని తమ కులం వాడిగా చేసుకోవడమే మఠాల యొక్క ప్రత్యేకత. కుల మఠాల వారు ఎవరికి వారు తమ కులానికి అనుగుణంగా శివుడికి నామకరణం చేశారు. సమగరు కులస్తులు తమ మఠంలోని శివయ్యకు శ్రీ అంబికా హరలింగేశ్వర స్వామి అని నామకరణం చేసి నిత్య పూజలు చేస్తూ ధూపదీప నైవేద్యాలతో పూజిస్తున్నారు. ఆనాడు మఠాల్లో ధూపదీప నైవేద్యాలకు లోటు లేదు. కాకతీయుల పాలన అనంతరం ముస్లింలు అధికారంలోకి వచ్చారు. దీంతో వీరశైవులకు కష్టాలు వచ్చాయి. కొలనుపాకలోని కుల మఠాలపై వచ్చే దానాలపై సుల్తానులు పన్నులు విధించారు. పన్నుల దెబ్బతో దానాలు తగ్గిపోయాయి. ధూపదీప నైవేద్యాలు నిలిచిపోయాయి. ఒకప్పుడు ప్రతి మఠానికి 3/4 ఎకరం స్థలం, 10 నుండి 15 ఎకరాల మాన్యం ఉండేది. నిజాం పాలన వరకు ఆస్తులు మఠాల ఆధీనంలోనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తరువాత కుల పెద్దలు ఆ భూములకు పన్నులు కట్టలేక వదులుకున్నారు. మాన్యాలు లేక, దానాలు అందక, నిత్య పూజలు జరగక మఠాలు వెలవెలబోయాయి. దాదాపు 22 మఠాల్లో కొన్ని శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇప్పుడు ఆ మఠాలకు మళ్లీ పూర్వవైభవం తెచ్చి కుల మఠాలను ఆధ్యాత్మిక, సాంస్కృతిక కేంద్రాలుగా, సామాజిక సమస్యలను పరిష్కరించే వేదికలుగా మార్చాలనే సంకల్పంతో సమగర కులస్తులు వారి మఠం వద్ద సమావేశమయ్యారు. సమగర మఠంలో పూజలు నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. చరిత్రకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచి అన్ని కులాల వారికి సమానత్వాన్ని ప్రసాదించి భగవంతుణ్ణి పూజించుకునే మహద్భాగ్యాన్ని కల్పించిన శంకరాచార్యుల వారి ఆలోచనకు రూపకల్పనే ఈ మఠాలు. ఈ మఠాలలో శాసనాలు ఎన్నో భూమి పొరల్లో కూరుకుపోయాయి. మఠాలు శిథిలావస్థకు చేరాయి. ప్రభుత్వం సహకరించి ఆ మఠాల యొక్క పునరుద్ధరణకు శ్రీకారం చుట్టాలని సమగర కులస్తులు కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారు. కొండంత సాయం కోసం చూస్తూ తమ చిన్న జీవితాలకు తోచిన విధంగా పూజలు నిర్వహిస్తూ ఉనికిని చాటుకుంటున్నారు. ఇతర మఠాల వారికి మార్గదర్శకంగా నిలుస్తున్నారు. కొలనుపాకలోని దేవాలయం శ్రీ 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 అంబికా హరలింగేశ్వర స్వామి ఆలయంలో గురు పౌర్ణమి మరియు తొలి ఏకాదశి వంటి పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తూ రుద్రాభిషేకం, గణపతి నవగ్రహ రుద్ర హోమాలను జరుపుతున్నారు. శివశ్రీ సమగరమోచి కులాలకు సంబంధించిన పీఠం గురుస్థానం అయినటువంటి శ్రీ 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 అంబికా హరలింగేశ్వర ఆలయాన్ని పునరుద్ధరించాలని దేవరకొండ బాలరాజు సంకల్పించారు. తమ కులస్తులనందరినీ ఏకతాటిపైకి తీసుకువచ్చి తమ వంతు సాయంగా మఠాన్ని అభివృద్ధి చేసేందుకు సంకల్పించారు. సమగర మఠంలో కొలువైన స్వామి వారి యొక్క ఇతిహాసాన్ని, చారిత్రక వైభవాన్ని అక్కడ పూజలు నిర్వహిస్తున్న పూజారి మాటల్లో తెలుసుకుందాం.
కొలనుపాక గ్రామంలో 18 మఠాలున్నాయి. ఆ మఠాల్లో ఈ యొక్క మఠము ఎంతో ప్రత్యేకమైనదని విన్నాం. అసలు ఈ యొక్క మఠం యొక్క ప్రాముఖ్యత ఏంటండి?
ఇది హరలింగేశ్వర స్వామి, అంబికా హరలింగేశ్వర స్వామి. వెనకడ ఇజ్జలాపురం మహారాజు బసవేశ్వరుని వద్ద ఇతడు తన యొక్క ఆధీనంలో ఉండి తన దగ్గర పనిచేస్తుండేటువంటి వాడు. ఆ బసవేశ్వరుడు కూడా ఒక బ్రాహ్మణ కులానికి చెందినవాడు. వాళ్ళ కులానికి విరుద్ధంగా ఉన్నదని చెప్పి అది నచ్చక స్వామివారు రేణుకాచార్యుడు శివాచార్యుని దగ్గర అతడు శివలింగైక్యం అంటే లింగైక్య లింగాధారణ చేసుకొని లింగాధారణ పద్ధతి ప్రకారంగా ఆ బసవేశ్వరుడు రాజ్యాన్ని పరిపాలించేటువంటి వాడు. అతని దగ్గర ఈ హరళేశ్వరుడు పనిచేసేటటువంటి వాడు. అప్పుడు ఆ బసవేశ్వరుని యొక్క ఏ విధంగా ఎట్లా ఉంటుందంటే లింగాధారణ, లింగాయితి అంటే ఏంటిది అనేది పుట్టుకతోని ఎప్పుడైతే ఈ లింగాధారణ ధరించిందో చనిపోయేంతటి వరకు ఆ లింగం అనేది మెడలోనే ఉండాలి. అతను చనిపోయిన తర్వాత ఆ లింగాన్ని కూడా అతనితో పాటు సమాధిలో చేర్చడం జరుగుతుంది. ఆ విధమైన పద్ధతితో ఆ బసవేశ్వరుడు చేసేటువంటి వాడు. ఆ విధాన్ని ఇతనికి కూడా నచ్చి హరళేశ్వరుడు కూడా ఆ యొక్క పద్ధతిని పాటించాలి నేను కూడా అని చెప్పి అతని దగ్గర లింగ ఉపదేశం తీసుకుపోయి లింగ ఉపదేశం చేయించి ఈ హరళేశ్వరునికి దంపతులు కూడా ఆ శివుని యొక్క సంభూతంతోనే బతికేటటువంటి వారు. ఆ విధంగా బతుకుచుండగా ఆ వారు కూడా ఈ హరళేశ్వరుడు కూడా శివ సంభూతుడై తన యొక్క ఆధీనం గావించుకొని అతను కూడా ఇక్కడ స్వామి జగద్గురు రేణుకాచార్యుడు 18 మఠాలు రేణుకాచార్యుడు ఇక్కడ ఉద్భవించినాడు. రేణుకాచార్యుడు ఉద్భవించి ఇక్కడ ఎటువంటి కులానికి సంబంధించి కుల మతాలకు సంబంధించినటువంటి లింగాయతే ఉన్నారు కావున ఈ స్వామివారు చండికాంబ సహిత సోమేశ్వర స్వామి యొక్క దేవస్థానం ఇది. ఇక్కడ మా మఠం ఒకటి హరళేశ్వరుడు అంబికా సహిత. అప్పుడు ఆ బసవేశ్వరుడు ఈ యొక్క మఠము మనకు ఈ దేవస్థానం ఉన్నది. ఇక్కడ 18 మఠాలు ఉన్నాయి. ఈ 18 మఠాలకు 18 కులాలకు సంబంధించిన కులము, ఇందులో మనది కూడా ఒకటి ఉన్నదని చెప్పి వీరికి లింగధారణ చేయించి వీళ్ళ కులానికి ప్రతి ఒక్కరికి లింగధారణ ఉండాలి, మీరు కూడా లింగాయతి అని చెప్పి ఈ హరళేశ్వరుడు ఈ కులానికి సంబంధించిన వారందరూ కూడా లింగాయతులే లింగధారణ ధరించాలని చెప్పి అప్పుడు ఆ బసవేశ్వరుని దగ్గర ఇతడు లింగ యజ్ఞోపవీతం ధరించి ఈ కులానికి సంబంధించిన వారు కూడా లింగాయత అని చెప్పి వీరికి నందీశ్వర గోత్రాన్ని ఉద్భవించి ఆ గోత్రంతోని మీరందరూ కూడా ఈ విధంగానే కొనసాగాలని చెప్పి ఆ యొక్క బసవేశ్వరుడు అతని దగ్గరున్న ఈ యొక్క అంబిక హరళేశ్వరుడు తన ఆధీనం గావించుకుని అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా వీరందరూ కూడా శివభక్తులే అని చెప్పి చెప్పడం జరిగింది. 18 కుటాలలో గొల్లవారు, గౌండవారు, చాకలి, మంగలి, పద్మశాలి, ఇట్లా 18 కులాలు, కోమటి, వైశ్య, అన్ని కులాలు 18 కులాలలో కూడా ఇది ఒకటి సమగర, మోచికుల. అదేవిధంగా ఈ స్వామివారి పేరు ఏంటంటే అతడు అక్కడ సేవ చేసినాడు కనుక ఆ బసవేశ్వరుని దగ్గర 18 కులాలకు 18 మఠాలకు ఆ యొక్క సేవ చేసిన వారైతే ఎవరున్నారో లింగైక్యం అప్పుడు పొందినారో వారి పేరు మీద ఈ లింగాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పుడు ఆ నిజ్జలాపురం రాజు వద్ద దగ్గర ఎవరు చేసినారు పని అంటే ఈ యొక్క బసవేశ్వరుని దగ్గర హరళేశ్వరుడు చేసినాడు. ఆ హరళేశ్వరుని పేరు మీద ఈ కులానికి సంబంధించిన మఠం ఎక్కడ ప్రపంచంలో కూడా ఎక్కడ మఠాలు లేవు, ఓన్లీ కొలనుపాకలో మాత్రమే ఉన్నది. వీరికి సంబంధించిన మఠం 18 కులాలలో వీరి యొక్క మఠం. ఆ హరళేశ్వరుడు ఇక్కడ మాకు కూడా ఒక స్థానం ఉన్నది కనుక మేము కూడా వీరశైవులమే అని చెప్పి ఇక్కడ ఆ లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
ఈ మఠం కిందికి ఏ కులస్తులు వస్తారు సార్? ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏది అంబికా హరలింగేశ్వర ఆలయంలో ఇక్కడ ఏ కులస్తులు ఈ మఠానికి కిందికి వస్తారు?
ఈ మఠానికి సమగర కులం,
సమకర కులం.
వీళ్ళు పూర్వం నుంచి వీళ్ళ యొక్క పద్ధతి ఏంటంటే ఆ బసవేశ్వరుడు అడుగుతాడు. ఆ బసవేశ్వరుని కృపా కటాక్షలతో ఎప్పుడు జీవితం ఉన్నంతకాలం హరళేశ్వరుడు ఉండేటటువంటి వాడు. స్వామి, నాకు నేను చేయదగిన పని ఏమిటి అంటే చెప్పులు కుడతాను, కనుక నేను మీకు ఏమి ఇచ్చుకోగలనో తెలియదు నాకు అని చెప్పి ఆలోచించుకొని హరళేశ్వరుడు అంబిక ఇద్దరు భార్య దంపతులు ఏం చేస్తారంటే తమ యొక్క కుడి తోడ చర్మాన్ని తీసి రెండు చెప్పులు కుట్టిస్తారు. కుట్టించి బసవేశ్వరుని తీసుకుపోయి, స్వామి మీ దగ్గర ఈ యొక్క శివ సంభూతాన్ని నేను ధరించినాను కనుక ఈ చెప్పులు మీరు ధరించాలి అంటారు. అప్పుడు బసవేశ్వరుడు ఏం చెప్తారంటే, నాయన నేను దేవుని కాదు, నేను ఒక గురువు లెక్క అంతే, కనుక ఈ చెప్పులు కూడా నీవు శివునికి అంకితం చేయాలి. దేవాది దేవుడు శివుడే కనుక ఆ శివునికే నువ్వు అంకితం చేయాలి, నేను దాన్ని తొడగడం పద్ధతి కాదు అని చెప్పి అప్పుడు చెప్పగానే అతడు ఆ రెండు చెప్పుల జతలు తీసుకుపోయి ఆ శివుని దగ్గర ఉంచి, స్వామి ఈ చెప్పుల జతను మీ దగ్గర పెడుతున్నా అని చెప్పి ఆ స్వామివారికి నమస్కారం చేసి ఆ చెప్పుల జతను శివునికి అప్పచెప్తాడు. అప్పటి నుంచి వీరశైవుల కులంలో వీరు జన్మించినట్టు లెక్క, అప్పటి నుంచి లింగాధారణతో వీళ్ళు సమానంగా అని చెప్పి ఆ చెప్పులతో అతనికి స్వామివారికి అప్పచెప్పడం వల్ల వీరి యొక్క కులం అంబికాను వీరిద్దరూ ఆ యొక్క చెప్పులు ధరించడం వల్ల తన చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినాడు కనుక శివుడు, నాయన నీవు కూడా లింగాయతువే, నీ పేరు మీద 18 కులాలలో ఒక కులం ఒక మఠం మీకు ఏర్పడుతుందని చెప్పి ఈ మఠాన్ని ఉద్భవించడం జరిగింది. అప్పుడు
ఈ మఠంలో ఇప్పుడు పౌర్ణమిని పురస్కరించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి గల కారణం ఏంటి?
ఇది గురు పౌర్ణమి. ఇది స్థానం ఏంటంటే గురుస్థానం అంటారు దీన్ని, గురుపీఠం. 18 కులాలకు 18 మంది పీఠాధిపతులు ఎవరి వాళ్ళకు ఉన్నారు. దీనిలో 18 మఠాలకు మెయిన్ temple అది. ఎవరి కులానికి సంబంధించిన మఠానికి సంబంధించిన గురువు వారికి ఉన్నారు. వీళ్ళ చరిత్ర నుంచి అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి గ్రామం తిరిగి చేసి వెనకటి నుండి పురోహితం మా తాత తండ్రుల నుంచి జరుగుతున్నది. అదేవిధంగా ఈ మఠం ఇక్కడ ఉన్నదని చెప్పి అందరికీ తెలుసు కనుక గురు పౌర్ణమి కనుక ఈ గురు పౌర్ణమి సందర్భంగా గురుస్థానం అన్నట్టు దీన్ని. ఇదేంటిది? అంబికా స్వామి అంబికాను హరలింగేశ్వరుని యొక్క గురుస్థానం. ఆ స్వామి ఏంటంటే వెలిసిన కాంచి నేను శివుని సంభూతంతో వెలిసిన కనుక ఆ గురుస్థానం పరంపర అప్పటి నుండి ఇప్పటి వరకు వెలుస్తున్నది. ఏ కులానికి సంబంధించిన మఠాలు కానీ ఏ ప్రపంచంలో ఎక్కడా లేవు. 18 మఠాలకు సంబంధించి 18 కులాలకు సంబంధించి మఠాలు పీఠాలు అన్ని కూడా ఇక్కడనే ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళకు కూడా ఇక్కడనే ఉన్నది కనుక వీరికి సంబంధించిన పౌర్ణమి గురు పౌర్ణమి అంటే ఏంటిది? ఒక గురువుకు సంబంధించిన పౌర్ణమి అన్నట్టు. ఆ గురువు ఉద్భవించినది కనుక ఆ గురువుకు పౌర్ణమి సంవత్సరం 360 రోజులు ఉన్నాయి. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క పండుగ, ఒక్కొక్క మాసం ఒక్కొక్క దేవతకు పండుగ. ఆ విధంగా గురు పౌర్ణమి అనేది గురువులకు మాత్రమే అనేది మనకందరికీ తెలుసు. అదే విధంగా గురు పౌర్ణమి కనుక ఈ రోజు ప్రతి ఒక్కరు వచ్చి ఈ గురు పౌర్ణమి సందర్భంగా మన గురువు ఎక్కడైతే ఇక్కడ ఉద్భవించినాడు కనుక ఈ స్వామివారికి అభిషేకం చేసి గురుస్థానాన్ని పొందాలని చెప్పి అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం కొలనుపాక అభివృద్ధికి శ్రీకారం చుట్టి సమగ్ర మఠాన్ని అభివృద్ధి చేసి కొలనుపాక చరిత్రను మరింత వెలుగులోకి తెచ్చి చారిత్రక సంపదను కాపాడాలని కోరుతున్నారు అక్కడి ప్రజలు.
దేవాలయాన్ని కూడా మా యొక్క సమగ్ర జాతి మొత్తం పునరంకితము ఈ యొక్క ఆలయము నిర్మాణానికి మేమందరము కూడా పునరంకితం కావడానికి ఈ రోజు మేము ఇక్కడ సమావేశము తర్వాత ఈ కార్యక్రమానికి పూజా కార్యక్రమానికి మేము నిర్విఘ్నమై ఉన్నాము.
అంటే ఈ మఠాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలని మీరు అందరు ఇక్కడ సమావేశం అయ్యారు.
అభివృద్ధి చాలా అభివృద్ధి చేసుకోవాలని మాది చాలా చిన్న కులము, చిన్న జాతి. మా యొక్క ఆదాయ వర్గం అనేది చాలా చాలా స్వల్ప ఆదాయ వర్గం మాది. అందు గురించి మేము అందరము ప్రతి ఒక్కరం ఒక్కొక్క రూపాయి జమ చేసి ఈ దేవాలయాన్ని నిలబెట్టాలని మేము సంకల్పము తీసుకున్నాము.
ప్రభుత్వం నుండి ఏమైనా సహాయం అడుగుతున్నారు?
ప్రభుత్వం ఎందుకంటే మాది చాలా నిమ్న జాతి కాబట్టి, మా యొక్క వర్గం చాలా చిన్న వర్గం కాబట్టి, మాది స్వల్పాదాయ వర్గం కాబట్టి దీనిని ప్రభుత్వం కూడా చాలా పెద్ద మనసుతో ఈ వర్గాన్ని చూసి వాళ్ళు కూడా మా వాళ్ళ వంతుగా మేము చేసే ఒక కార్యక్రమంలో వాళ్ళ చేయూత కూడా ఇచ్చి ఈ దేవాలయాన్ని వేరే మఠాలకు ధీటుగా వాళ్ళు నిర్మించాలని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం.
సమగరం వచ్చి దాదాపు 2-3 లక్షల జనాభా ఉన్నటువంటి కులం మాది. ఇప్పుడిప్పుడే మా దాంట్లో చైతన్యం పెరిగింది. మేము డెవలప్ చేసుకోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కూడా నేను విన్నవించుకుంటున్నాను. ఇదివరకు చాలాసార్లు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినాం. ఇక్కడ మఠాలు డెవలప్ చేయాలని ఒకసారి కడేసీఆర్ గారు కూడా అప్పుడు 7-8 ఏళ్ల కింద వచ్చారు. ఇక్కడ వచ్చి మీటింగ్ పెట్టినప్పుడు కూడా మేము ఇచ్చినాం రిప్రజెంటేషన్. ఇప్పుడు కూడా మరొకసారి ప్రభుత్వానికి మా మఠాన్ని, ఎందుకంటే చాలా శిథిలావస్థలో ఉంది, దీన్ని ముట్టుకుంటే చాలా ఖర్చు అవుతుంది, ఖర్చు కూడుకున్న పని కాబట్టి ప్రభుత్వం ద్వారా కొంత సాయము, తర్వాత మేము కూడా మాలాంటి వాళ్ళం కూడా కొంత సాయం చేసి దీన్ని అభివృద్ధి చేసుకోవాలని ముందు ముందు ఇదొక మోడల్గా మా కులానికి అనేతుందో చేయాలని మేము నిర్ణయించుకున్నాం.
చారిత్రక ఆధ్యాత్మిక కేంద్రాలకు నెలవైనటువంటి మన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి పుణ్యక్షేత్రాల విశిష్టతను తెలుసుకునేందుకు tr9tv భక్తి టీవీలో ప్రసారమయ్యే పుణ్యక్షేత్రం కార్యక్రమాన్ని వీక్షించండి, తరించండి. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.